హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టమాటా పలావ్ ఎలా చేయాలో చూడండి. మొదటిగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా కడుక్కొని ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఒక కుక్కర్ని తీసుకొని two tablespoon oil, one tablespoon నెయ్యిని వేసుకోవాలి. ఇలాచి, దాల్చిన చెక్క, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కళ్యామాకును వేసుకొని టమాటాలను వేసుకొని బాగా మగ్గనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత కొబ్బరి పొడిని వేసుకోవాలి. పల్లీల పొడిని వేసుకోవాలి. గరం మసాలాను వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. వన్ గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గిన తర్వాత కుక్కర్ని మూసి టూ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో యమ్మీగా టమాటా పలావ్ రెడీ. ఎలా ఉందో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.